చాలా మంది అనుకుంటారు రోబో అంటే అనేది ఒక పరికరం, అది డైరెక్ట్ గా సర్జరీ చేస్తుంది అని. అది కాదండి. ఎప్పుడైనా రోబోటిక్ సర్జరీలో ఎప్పుడైనా సర్జన్ కన్సోల్ దగ్గర కూర్చొని రోబోని కంట్రోల్ చేయడం ద్వారా ఆ రోబో ఆపరేషన్ చేస్తుంది. అంటే robo does not do surgery by itself, it is a master slave relationship. అంటే అర్థం ఏంటంటే, మనం మామూలుగా వీడియో గేమ్స్ ఆడుతున్నప్పుడు మన చేతిలో జాయిస్టిక్స్ ఉంటాయి. ఆ జాయిస్టిక్స్ మనం కంట్రోల్ చేస్తే ఆ మూమెంట్స్ మనకి స్క్రీన్ మీద అవుతుంటుంది. అలానే రోబోటిక్ సర్జరీ చేసినప్పుడు మన చేతుల ద్వారా చేసే మూమెంట్స్ పేషెంట్ బాడీలో ఆ మూమెంట్స్ ని రెప్లికేట్ చేస్తాయి అన్నమాట. సో రోబోటిక్ సర్జరీ అనేది it's latest technology. దీనివల్ల మనకు ఉన్న అడ్వాంటేజెస్ ఏంటంటే ప్రెసిషన్ ఆఫ్ సర్జరీ, అంటే అక్యురసీ, సర్జరీని చాలా కరెక్ట్ గా చేసి మనం ట్యూమర్ అనేది ఖచ్చితంగా తీయగలుగుతాము. రెండోది, ఆపరేషన్ వల్ల వచ్చే ట్రామాని చాలా తగ్గించవచ్చు. అంటే బాడీకి అయ్యే ఆపరేషన్ చేసిన తర్వాత రికవరీ, పెయిన్ కానీ బ్లీడింగ్ కానీ, ఆపరేషన్ తర్వాత number of days hospital stay, ఇవన్నీ తగ్గించడానికి రోబో చాలా ఉపయోగపడుతుందండి.